ఓం శ్రీ మాత్రే నమః. Welcome to my channel. ఈరోజు బహుళ నవమి. ఈరోజు చెంబులో నీళ్లు పోసి ఉదయకాలమున బ్రాహ్మణునకు దానమిచ్చుట వలన పితృదేవతలకు సంతృప్తి కలుగును. కార్తీక పురాణము 24వ అధ్యాయము ద్వాదశి పారాయణం. ఓ అగస్త్యమునీంద్ర, కార్తీక వ్రతం మీద ఆసక్తి ఎవరికుంటుందో వారు కార్తీక మాసమందు వ్రతం ఆచరించిన ఫలితం హరిబోధిని ద్వాదశి వలన కలుగుతుంది. సకల తీర్థ స్నానాల వల్ల ఎంత ఫలితం ఉంటుందో అంత ఫలితం ద్వాదశి వ్రతం వల్ల కలుగుతుంది. అన్ని రకాల యజ్ఞాలు చేయుట వల్ల ఎంత ఫలితం ఉంటుందో అంత ఫలితం ద్వాదశి వ్రతం వల్ల కలుగుతుంది. గోవిందుని మీద భక్తితో ఏకాదశి వ్రతం చేస్తే ఎంత ఫలితం కలుగుతుందో అంతకంటే ఎక్కువ ఫలితం విష్ణువల్లభైన ద్వాదశి వల్ల కలుగుతుంది. ద్వాదశి నాడు చేసిన పుణ్యం కోటి మడుగులు ఎక్కువ. కొంచెం ద్వాదశి ఉన్నా దానిని విడవక పారణ చెయ్యాలి. పారణ రోజున ద్వాదశి ఘడియలు వదలకూడదు. కార్తీక ద్వాదశి ఎంతటి విశిష్టమైనదో కార్తీక పురాణంలో కనిపిస్తోంది. అందుకు ఉదాహరణగా అంబరీషుడి కార్తీక ఏకాదశి వ్రతాచరణ చెప్పబడుతోంది. అంబరీషుడు శ్రీ మహావిష్ణువు భక్తుల జాబితాలో ముందు వరుసలో కనిపిస్తాడు. అలాంటి అంబరీషుడు క్రమం తప్పకుండా ఏకాదశి వ్రతాన్ని ఆచరించేవాడు. ఎంతో నియమనిష్టలను పాటిస్తూ ఏకాదశి వ్రతాన్ని నిర్వహించేవాడు. ఒకసారి అంబరీష మహారాజు ఏకాదశి చేసి మర్నాడు మిగులు ద్వాదశి పారణ చేస్తుండగా దుర్వాసుడు వచ్చి ఆతిథ్యాన్ని కోరాడు. అప్పుడు అంబరీషుడు, స్వామి, ద్వాదశి పారణ ఎక్కువ ఫలితాన్నిస్తోంది కనుక త్వరగా రమ్మని ప్రార్థించాడు. దుర్వాస మహర్షి ద్వాదశి గడియలు వెళ్లకుండా వస్తానని స్నానానికి వెళ్ళి తిరిగి త్వరగా రాలేదు. ఆ రోజు పారణోచిత్తమైన ద్వాదశి ఘడియలు తక్కువగా ఉన్నాయి. అతిథిని విడిచిపెట్టి ముందుగా పారణ చేయటం న్యాయం కాదు. బ్రాహ్మణుడు అగ్నిస్వరూపుడు కాబట్టి ముందు భోజనం చేసిన శాపం ఇస్తాడు. ద్వాదశిని విడిచిపెడితే హరిభక్తి విడిచిపెట్టినట్టవుతుంది. ఏకాదశి రోజు ఉపవాసం ఉండి ద్వాదశి నాడు పారణ చేసినట్లయితే ఆ వ్రతం సార్థకమవుతుంది. పారణకాలం విడిచిపెడితే పాపం వస్తుంది. వారి వాసరం పుణ్యప్రదం అగుట వల్ల దానిని వదిలిపెట్టరాదు. వదిలిపెడితే ప్రాయశ్చిత్తం లేదు అనుకుంటూ వేదవేత్తలైన బ్రాహ్మణులతో, ఓ ద్విజోత్తములారా, దుర్వాసుల వారింకా రాలేదు. ద్వాదశి ఘడియలు వెళ్ళిపోయేటట్లున్నాయి. బ్రాహ్మణుని కంటే ముందు భోజనం చేయడం శ్రేయమో, ద్వాదశి పారణ విడుచుట ధర్మమో నాకు తెలియటం లేదు. దీనికి తగిన ఉపాయం చెప్పమని అంబరీషుడు అడిగెను. ధర్మజ్ఞుడైన బ్రాహ్మణులు ఏది మేలో ఏది తప్పో బాగా ఆలోచించి, రాజా, ద్వాదశికిని భోక్తకును అతిథికిని బ్రాహ్మణునికిని అన్ని భూతాలకు పరమేశ్వరుడు అగ్ని రూపంలో గూఢంగా ఉన్నాడు.
ఆకలిగా ఉన్నప్పుడు ప్రాణవాయువు అనుగ్రహం వలన జఠరాగ్ని మండుతున్నప్పుడు నాలుగు తెగలైన ఆహారమును భుజిస్తున్నాడు. అగ్ని ఉంటేనే ఆకలి పుడుతుంది. జఠరాగ్ని ప్రాణవాయువు వల్ల ప్రేరితమైనప్పుడే ఆకలి దప్పిలు ఏర్పడతాయి. అందుచేత ప్రాణహితమైన అగ్ని సకల దేవతల చేత పూజింపబడుచున్నది. అగ్నిభూతాలలోనూ ఉంది కాబట్టి అగ్నికన్నీ తప్పకుండా అర్పించాలి. ఇంటికి వచ్చిన అతిథి నీచుడైనప్పటికీ వానిని విడిచి భుజించరాదు. అట్లు చేయుట వలన అతిథిని అవమానించటం కీడుకు ఆధారమవుతుంది. ఒకవేళ దుర్వాసుడు కోపించలేకపోయినప్పటికీ అంతకంటే ముందు భుజించడం న్యాయం కాదు. దుర్వాసుడు సమయానికి వస్తానని రాకపోవటం వల్ల తప్పు అతనిదే అవుతుంది. ద్వాదశి పారణ చేయకపోతే హరిభక్తి లేనట్లవుతుంది. పారణ చేస్తే దుర్వాసుడు తప్పక శపిస్తాడు. ఇది స్కందపురాణ అంతర్గత కార్తీక మహత్యమందలి 24వ అధ్యాయం సంపూర్ణం. తిరిగి రేపటి అధ్యాయంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం. Thank you.